Hi, hello, నమస్తే. Welcome to G R T V Health channel. శీతాకాలంలో ప్రకృతి ఎంతో అందంగా, ఆహ్లాదభరితంగా ఉంటుంది. ఈ సీజన్లో అనేక రకాల పండ్లు, కూరగాయలు, ఆకుకూరలు విస్తృతంగా మార్కెట్లోకి వస్తాయి. సీజనల్ పండ్లు, కూరగాయలు తినమని పోషకాహార నిపుణులు చెబుతుంటారు. అయితే ఆకుకూరలో పొన్నగంటి కూర గురించి మీకు తెలుసా? ఇది పోషకాల పుట్ట, ఆరోగ్యానికి ఔషధ నిధి. పొన్నగంటి కూరను ఆహారంలో భాగంగా తీసుకుంటే లెక్కలేనన్ని లాభాలు ఉన్నాయి. అవేంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పొన్నగంటి కూర గ్రామీణ నేపథ్యం కలిగిన వారికి ఎక్కువగా తెలిసి ఉంటుంది. పట్టణాల్లో ఆకుకూరలు విక్రయించే వారు తప్పనిసరిగా పొన్నగంటి కూరను అమ్ముతుంటారు. ఇది అమరందేశి కుటుంబానికి చెందిన ఆకుకూర. ఇది చాలా పోషకమైనది. ఇందులో విటమిన్లు, మినరల్స్, యాంటీ ఆక్సిడెంట్లు పుష్కలంగా ఉన్నాయి. ఈ పొన్నగంటి కూర కేవలం శీతాకాలంలో మాత్రమే కాదు, ఏడాది పొడవునా లభిస్తుంది. పొన్నగంటి ఆకుల్లో బి సిక్స్, సి, ఏ విటమిన్తో పాటు రైబోఫ్లావిన్, ఫోలేట్, మెగ్నీషియం, ఇనుము, పొటాషియం పుష్కలంగా ఉంటాయి. శరీరంలో రోగ నిరోధక వ్యవస్థ పెరుగుతుంది. పొన్నగంటితో గుండెకు, మెదడుకు అత్యంత ఉత్సాహాన్ని, బ్రాంకైటిస్, ఆస్తమాతో బాధపడే వారు పొన్నగంటి రసంతో తేనె కలిపి తీసుకుంటే అవి తగ్గుతాయి. ఎముకలకు బలం. పొన్నగంటి ఆకుల్లో ఫైబర్ పుష్కలంగా ఉంటుంది. ఇది జీర్ణక్రియను మెరుగుపరచడానికి సహాయపడుతుంది. పొన్నగంటి ఆకుల్లో యాంటీస్పాస్మోడిక్ లక్షణాలు ఉన్నాయి. ఇవి కడుపుబ్బరం, మలబద్ధకం వంటి సమస్యలను నివారించడంలో సహాయపడతాయి. పొన్నగంటి ఆకుల్లో యాంటీ క్యాన్సర్ లక్షణాలు ఉన్నట్లు పరిశోధనలు చెబుతున్నాయి. ఇవి క్యాన్సర్ వ్యాధిని నివారించడంలో సహాయపడతాయి. ఈ కూరల్లో విటమిన్ ఏ పుష్కలంగా ఉంటుంది. ఇది కంటి ఆరోగ్యానికి చాలా ముఖ్యమైనది. ఇది రాత్రి కురుపు వంటి కంటి సమస్యలను నివారించడంలో సహాయపడుతుంది. పొన్నగంటి ఆకుల్లో విటమిన్ సి, యాంటీ ఆక్సిడెంట్లు పుష్కలంగా ఉన్నాయి. ఇవి శరీరంలోని రోగ నిరోధక శక్తిని పెంచడానికి సహాయపడుతుంది. పొన్నగంటి ఆకుల్లో యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలు ఉన్నాయి. ఇవి జలుబు, దగ్గు, టాన్సిలిటిస్ వంటి వ్యాధులను నివారించడంలో సహాయపడతాయి. ఐరన్ పుష్కలంగా ఉంటుంది. ఇది రక్తహీనత నివారించడానికి సహాయపడుతుంది. కడుపుబ్బరం, మలబద్ధకం వంటి సమస్యలను నివారిస్తుంది. పొన్నగంటి ఆకుల్లో యాంటీ డయాబెటిక్ లక్షణాలు ఉన్నాయి. ఇవి రక్తంలో చక్కెర స్థాయిలను నియంత్రించడంలో ఎంతో సహాయపడతాయి. పొన్నగంటి ఆకుల్లో విటమిన్ ఏ పుష్కలంగా ఉంటుంది. ఇది చర్మ ఆరోగ్యాన్ని మెరుగుపరచడానికి సహాయపడుతుంది.